బ్రహ్మాండం అండి. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. బిర్యానీ, పులావ్, వెరైటీ రైస్ ఇవన్నీ మన ఫేవరెట్ అండి. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ పాలక్ పులావ్ recipe చేసి చూపించబోతున్నాను. దీంట్లో చాలా వెజిటబుల్స్ ఉన్నాయి, ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. చాలా ఈజీగా మనం కుక్కర్లో చేసుకోబోతున్నాం. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పులావ్కి ఫస్ట్ మనం ఒక మసాలా రుబ్బుకోవాలి. దీనికి ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనె వేసి ఈ హోల్ స్పైసెస్ వేస్తున్నాను. దీంట్లో దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక రెండు మూడు లవంగలు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ సోంపు గింజలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. జస్ట్ ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఒక ముక్క అల్లం తరిగి వేస్తున్నాను, ఐదు పెద్ద వెల్లుల్లి రెబ్బలు అది కూడా వేసుకోవాలి. దీంతో పాటు ఒక ముక్క కొబ్బరి కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి. నేను ఇదివరకైతే చాలా పులావ్ రెసిపీస్ చేశాను, కొన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ దీంట్లో జస్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి, ఒక గుప్పెడు ఫ్రెష్ పుదీనాకులు, ఒక గుప్పెడు పాలకూర. సో ఫ్లేమ్ మీడియం లోలో పెట్టి నెమ్మదిగా మీరు సాటే చేసుకోండి. మసాలా దినుసులు మాడిపోకుండా చూసుకోవాలి. సో ఈ మసాలా రుబ్బుకొని మనం పులావ్లో వేసుకోబోతున్నాం. సో టేస్ట్, ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది మీరు లంచ్కి చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో గెస్ట్లు ఎవరైనా వస్తున్నారు స్పెషల్గా ఏదైనా పులావ్ చేయాలంటే ఇది ట్రై చేయొచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. లంచ్ బాక్స్ కూడా మీరు దీన్ని ప్యాక్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో టూ త్రీ మినిట్స్ అవుతుంది ఇవన్నీ బాగా సాటే అవటానికి. ఆకులన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ పదార్థాలన్నీ ఒక ప్లేట్కి మార్చి పూర్తిగా చల్లార్చుకోవాలి. సాటే చేసిన మసాలా దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మార్చేసి కొద్దిగా నీళ్లు పోసి మంచి ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలి. సో మనం మసాలా పేస్ట్ రెడీ అయింది చూడండి, మంచి పేస్ట్గా రుబ్బేశాను. ఇప్పుడు మనం ఇది మార్చి పెట్టేసుకుందాం.
కుక్కర్ వేడి చేసి ఫస్ట్ నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నా. సో యూజువల్గా నేను బిర్యానీ పులావ్ అంతా చేస్తే నెయ్యి ఎక్కువ వాడతా, ఎందుకంటే ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది అనమాట. నూనె నెయ్యి వేడైన తర్వాత మనం హోల్ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకులు, లవంగలు, యాలకులు, దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, జాపిత్రి ఇవన్నీ వేసాను. సో లైట్గా రోస్ట్ అవ్వాలి. మంచి అరోమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేస్తున్నాను. ఉల్లిపాయలని ఇట్లా స్లైస్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని ఫైన్గా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. ఒక వన్ మినిట్ సాటే అయిన తర్వాత మనం వెజిటబుల్స్ని వేసుకుందాం. ఫస్ట్ నేను దీంట్లో బంగాళదుంప, ఒక మీడియం సైజ్ బంగాళదుంపని కట్ చేసి వేస్తున్నాను. బంగాళదుంపలు నేను ఫస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఉడుకుతానికి కొంచెం టైం అవుతుంది అనమాట. ఒక టూ త్రీ మినిట్స్ అయిపోయింది చూడండి, బంగాళదుంపలు కొంచెం రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు నేను మిగతా కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేయబోతున్నాను. ఒక మీడియం సైజ్ క్యారెట్ని తరిగి వేసాను. కొన్ని బీన్స్ ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కాలీఫ్లవర్ అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంతోపాటు పచ్చి బఠానీలు, ఇది ఒక పావు కప్పు ఉంటుంది. ఇవన్నీ వేసేసి మనం ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా సాటే చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో రెండు చిన్న టొమాటోలు సన్నగా తరిగి వేశాను. దీంతో పాటు ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకుంటా. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేసేసుకుందాం. అసలు మసాలా పేస్ట్ అయితే భలే వాసన అండి, మంచి అరోమా. ఫ్రెష్గా రుబ్బుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ కానీ ఆ అరోమా కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇట్లా చేసి పెట్టచ్చు, మీరు చాలా ఎంజాయ్ చేస్తుంటారు. లంచ్ బాక్స్ కూడా ఇది ఒక మంచి రెసిపీ అని చెప్తాను నేను. మసాలా వేసిన తర్వాత ఫ్లేమ్ లోలో పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు సాటే చేసుకోవాలన్నమాట. సో కూరగాయలు ఉడకాలి. సో నేను ఫస్ట్ ఒక కప్పు నీళ్లు పోస్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. కూరగాయలని మనం ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ రెసిపీకి నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అంతా బాస్మతి బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఆ నీళ్ళంతా తీసేసి పూర్తిగా ఇప్పుడు బాస్మతి నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని దీంట్లో వేసేస్తున్నాను. సో ఫ్లేమ్ లోలో పెట్టి బియ్యాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. సో బాస్మతి బియ్యాన్ని కంపల్సరీగా మనం ఒక ముప్పై నిమిషాలు నానపెడితేనే బాగుంటుంది మనకి పులావ్ కానీ బిర్యానీ కానీ.
నేను ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ ఆల్రెడీ ఒక కప్పు నీళ్లు పోసేసాను. ఇప్పుడు నేను అరకప్పు పోస్తున్నాను. దీంతో పాటు నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, నాకు కొంచెం కావాల్సి వచ్చింది. ఫైనల్గా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది ఎంటైర్లీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి. నేను కొంచెం నెయ్యి ఫ్యాన్ అనమాట, అన్నిట్లో కొంచెం వేస్తూ ఉంటాను. నెయ్యి చాలా ఇష్టం నాకు. సో మీకు వద్దపోతే మీరు మీరు వేసుకోక్కర్లేదు. ఫ్లేమ్ మీడియంలో పెట్టి కుక్కర్ మూసి ఆవిరి వచ్చిన తర్వాత నేను వెయిట్ పెడుతున్నాను. వెయిట్ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఈ కుకింగ్ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. వావ్, అసలు చూడండి మన పాలక్ పులావ్ ఎంత బ్రహ్మాండంగా ఉందో. రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది. లైట్గా మిక్స్ చేసి వెంటనే బాగా వేడివేడిగా ఈ పాలక్ పులావ్ని మీరు రైతాతో కానీ మీకు నచ్చిన సైడ్ డిష్తో కానీ సర్వ్ చేయొచ్చు. ఈ స్పెషల్ పాలక్ వెజిటబుల్ పులావ్ని ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా. బ్రహ్మాండం అండి. ఫ్లేవర్స్ అయితే అసలు చాలా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది అన్నం. ఇది మీకు లంచ్కి తినచ్చు, ఈవినింగ్ డిన్నర్కి చేసుకోవచ్చు, లంచ్ బాక్స్కి ప్యాక్ చేసుకోవచ్చు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇది చాలా చాలా రుచిగా ఉంది. నేనైతే ఇంకా ఒక పెద్ద ప్లేట్లో పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. ఇది నేను ఒట్టిగానే టేస్ట్ చేశాను, బట్ అఫ్ కోర్స్ మీరు మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నేను చెప్పిన టిప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే తప్పకుండా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.